హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Sri Vaishnavi channel. మేము బుష్ గార్డెన్కి వచ్చాము. మాతో పాటు మీరు కూడా చూడండి. యాక్చువల్లీ ఇది ఫ్లోరిడాలోని Busch Garden అండి. వేరే వేరే స్టేట్ నుండి కూడా వస్తూ ఉంటారు ఈ పార్క్ని చూడడానికి. ఈ పార్క్లోని మెయిన్ అడ్వెంచర్స్ కూడా ఉంటాయి, అలాగే యానిమల్స్ కూడా ఉంటాయి. పిల్లలు రైడ్ హైట్ చెక్ చేసుకుంటున్నారండి. ఈ వీడియో చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మేము ఈ బుష్ గార్డెన్కి టికెట్స్, యాన్యువల్ టికెట్స్ తీసుకున్నామండి. వాటిలోనే చాలా రకాలు ఉంటాయి. ఫన్ కార్డ్స్, ఇంకా ప్లాటినం, గోల్డ్, సిల్వర్ ఇవన్నీ ఉంటాయి. ఫన్ కార్డ్స్ తీసుకుంటే పార్కింగ్ ఫ్రీగా ఉండదు. పార్కింగ్ ఫ్రీగా ఉండాలి అంటే ప్లాటినం కానీ, సిల్వర్ కానీ, గోల్డ్ కానీ ఒకటి తీసుకొని మిగిలిన వాళ్ళందరికీ కూడా ఫన్ కార్డ్స్ తీసుకుంటే సరిపోతుంది. సహస్ర వైషు మ్యాప్ చూపిస్తున్నారు. మా ఇయర్లీ పాస్ ఇంకో 2 డేస్తో అయిపోతుంది. చాలాసార్లు వచ్చాము కానీ వీడియో తీయలేదు. ఇంకా లాస్ట్ టైం కదా, వీడియో తీసి మీ అందరికీ చూపిద్దామని ఇలా వీడియో తీస్తున్నాము. ఈ ఐస్ క్రీమ్ షాప్లో ఐస్ క్రీమ్ చాలా బాగుంటుందండి. కాకపోతే ఈరోజు మేము తీసుకోలేదు, కొంచెం వర్షం పడేలాగా ఉంది, మళ్ళీ కోల్డ్ చేస్తుందేమో అని. ఇంక ఇక్కడ క్రేన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంక ఇది వచ్చేసి ఒక రెస్టారెంట్ అండి. లోపలే మన Busch Garden లోపల ఒక 3-4 ఉంటాయి. ఇది ఎంట్రన్స్లో స్టార్టింగ్ పెద్దది. ఇంకా అలాగే ఇక్కడ చాలా పెద్ద పెద్ద రైడ్స్ కూడా ఉన్నాయండి. టీనేజర్స్కి అయితే బాగా నచ్చుతాయి. సహస్రకి వైషుకి ఎంతో ఇష్టమైన రంగుల రాట్నం అండి. కాకపోతే ఇది డైనోసార్ వింగ్స్ లాగా ఉండి ఉంటాయి, రెక్కల్లాగా. స్టార్ట్ చేసే ముందు ఆయన ఒకసారి చెక్ చేస్తున్నారు. సీట్ బెల్ట్ పెట్టి వాటికి లాక్ కూడా వేస్తున్నారు.
Against the purple fence, please take a step back so that your hands, arms, legs, and feet remain on the outside of the purple fence while the ride is in operation. Thank you.
ఈ పక్షులు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. అలాగే కేజ్లో కూడా పెట్టలేదు, బయటే ఉంచారు, మంచిగా ఆడుకుంటున్నాయి.
ఎలిఫెంట్. ఏంటమ్మ ఇది?
క్రిస్మస్ టైం కదండి, Busch Garden మొత్తం కూడా లైటింగ్స్ పెట్టారు.
ఫ్లెమింగోస్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా పింక్ కలర్లో. ఇంకా మిగిలినవన్నీ కూడా సీ ఈగల్స్ అండి. ఇక్కడ ఒక హంస కూడా ఉంది. ఇంక ఇది ప్యారెట్స్ హౌస్ అండి. లోపల చాలా రకాల ప్యారెట్స్ ఉన్నాయి. పైన ప్యారెట్స్ ఎగిరిపోకుండా నెట్ లాగా పెట్టారు. సహస్ర ఏమో ప్యారెట్స్ని చేతి మీద పెట్టుకో అమ్మ, పట్టుకో పట్టుకో, ఏం అనట్లేదు అంటుంది. సో నేను కూడా ట్రై చేద్దాం కదా అని దగ్గరికి వెళ్ళాను. కరిచేస్తాయేమో అని భయం వేసింది, కానీ అవి రాలేదు.
I'm not gonna put my finger like that. Oh God! This is the hardest. Oh God! Oh.
Parrots house నుండి మళ్ళీ ఫ్లెమింగోస్ చూడడానికి వచ్చామండి. ఇవి చూడండి ఇప్పుడు ఇంకా దగ్గరగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా చాలా వరకు ఒక కాలు మీదే నిల్చుంటున్నాయి. అవి చూడండి తల కిందకి పెట్టి ఫుడ్ని ఎలా తీసుకుంటున్నాయో. కనిపిస్తున్నది నీటి ఏనుగండి. ఇప్పుడు మేము అక్వేరియం దగ్గరికి వచ్చాము. ఇక్కడ చాలా చిన్న చిన్న చేపలు ఉన్నాయి.
Ay, mira, de poco no salieron. Mira, los dos salieron.
ఇక్కడ చూడండి, పెద్ద మొసలి కూడా ఉంది. నీటి లోపల ఒకలా కనిపిస్తుంది, నీటి పైన ఒకలా కనిపిస్తుంది. ఈవినింగ్ అవ్వగానే లైట్స్ అన్నీ కూడా ఆన్ చేశారు.
I like these little hanging lights though. I love it.
ఇప్పుడు ట్రైన్ దగ్గరికి వెళ్తున్నాము. లైక్ ఒక సఫారీ లాగా ఉంటుంది. ట్రైన్లో కూర్చొని బయట ఉన్న యానిమల్స్ని చూడొచ్చు. కొన్ని రకాల యానిమల్స్ ఉంటాయి. సో ఇంక ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. సఫారీ మొత్తం చూడడానికి 30 మినిట్స్ టైం పడుతుంది.
Hello. Hello. Hello.
Station ఇంకా ట్రైన్ని కూడా బాగా డెకరేట్ చేశారండి, క్రిస్మస్ కదా.
Masters to wave goodbye to. Put up a hand and wave goodbye to Mackenzie, Rodarius, Phoenix, Mark, and Mary might still be here. Oh, and Devin's here. Come on, everybody, all together, let them hear you. Say goodbye, guys. They've been working hard. One more time, that wasn't loud enough, they said. Come on, say goodbye, guys. Well, they heard some of us. See you later. All right, back to the left, there are gazelle, tan and white gazelle, called Thomson's gazelle, sometimes called Tommy's. There are babies in that group, young ones, I mean, born here at Busch Gardens. And back to the right, of course, I hope you saw penguins already today, African penguins. It amazes me how those penguins swim and seek out interaction with humans through the glass. It's today here in Busch Gardens. Whether you get food or not, I hope you visit the Serengeti train. Wave to them, look out for the dangling feet. You had to look quickly and wave quickly. Well, when you ride Montu, you will dangle your feet as you ride under the rail. Wouldn't you all agree that Montu looks almost as exciting as the train? This thing on. Up over the hill to the left are eland antelope, the largest and slowest type of antelope on Earth, eland antelope.
Now, were any of the giraffe licking their lips? Did you get to see those long prehensile tongues? And you got to see the stripes of the zebra, those thin, closely spaced stripes that leave its belly white. Those are Grevy's zebra. Grevy's are the largest type of zebra on Earth. And Grevy's are native to eastern parts of Africa, such as Kenya. I love their tall, gorgeous manes. What an amazing up-close look. Did everyone enjoy that? Including our mama rhino and her baby girl. She also has an older offspring still here at Busch Gardens, a boy born in 2022. So the older brother is still out on the veldt with her. Well, I don't see the rhinos quite yet. Oh, I see a truck.
Safari సగం చూసేసరికి వర్షం start అయిందండి.
Oh, I hope the rhinos aren't already in their habitat area, but they might be.
ఇంకా పూర్తిగా వీడియో తీయడం కుదరలేదు.
Let's take a look first at the gray-looking antelope. Looking antelope with long bushy tails, shaggy tan ears, and curly little horns are wildebeest.
ఈ సఫారీ తర్వాత ఒక థియేటర్ లోపలికి వెళ్తున్నామండి. ఆ లోపల మొత్తం మంచు ఉంటుంది స్టేజ్ పైన. ఆ మంచు పైన డాన్స్ చేస్తారు.
Thank you. Por favor, permanezcan en sus asientos. Gracias. Please be seated. Thank you.
Divide نفسنا ازاي علشان ندخل؟ هنعمل divide نفسنا ازاي؟
Lightings బాగున్నాయండి. కాకపోతే వర్షం కదా పడింది, కొన్ని ప్లేసెస్లోని లైట్స్ ఆన్ అవ్వలేదు. ఇప్పుడు టైం 8 అవుతుందండి. 2 అవర్స్ తర్వాత ఫైర్ వర్క్స్ కూడా ఉన్నాయి. కాకపోతే అప్పటి వరకు కూడా వెయిట్ చేయడం ఇంత చీకట్లో ఎందుకులే అని చెప్పి ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. చూసారు కదండి ఈరోజు Busch Garden video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.